క్రైస్తవుడంటే ప్రత్యేకించబడిన వాడు. హల్లెలూయా. క్రైస్తవుడంటే లోకానికి వేరైనవాడు. క్రైస్తవుడంటే లోకానికి వెలుగైనవాడు. 12 to 3 దురాత్మలు దెయ్యాలు చేతబడి తిరిగాం. కానీ తెల్లారి గంటలు 3 గంటల నుంచి 6 గంటల దాకా నువ్వు దేవుడి సన్నిధిలో మోకరిస్తే నీ ప్రార్థనలు వినడానికి పరలోకమును దేవదూతలు వచ్చి నీ ప్రార్థన విజ్ఞాపములు దేవుడి సన్నిధి చేర్చే సమయము. తప్పలు కూడా దేవునామానికి కనపడతాం. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే సాయంకాలము నైట్ 12 గంటల దాకా మెలకుగా ఉండి దారుణంగా ఉంటూ, కానీ దేవుడు వెతకవలసిన సమయంలో వెతకక గుర్రెట్టు నిద్రపోయే వారికి ఎక్కువ ఉన్నారు. హల్లెలూయా. క్రైస్తవుడంటే ప్రత్యేకించబడిన వాడు. హల్లెలూయా. క్రైస్తవుడంటే లోకానికి వేరైనవాడు. క్రైస్తవుడంటే లోకానికి వెలుగైనవాడు. ఒకప్పుడు తాగుమోతుని, భయంకరమైన తాగుమోతుని, అనేకులను కొట్టేవాడిని, ఇటువంటి సేవను కొట్టడానికి వెళ్ళేవాడిని, ఎక్కడైనా సభలు పెడితే పాపలు అతితే చింపేవాడిని. కానీ నా ప్రభు నన్ను ఎంత దూషించిన ఆయన నామాన్ని, సావు గోతుల్లో ఉన్నప్పుడు, మరణ సాయిలు ఉన్నప్పుడు, డాక్టర్ చనిపోతాడని చెప్పినప్పుడు ఆయన బహుహస్తము సాపి నన్ను ముట్టి 72 గంటలు రక్తం కారిన ఒక రక్తపు బొట్టు కూడా ఎక్కించకుండా శక్తినిచ్చి నిలబెట్టిన నా దేవుడు సజీవుడు. రెండు చేతులు పైకి ఎత్తాలి. రాజకీయ నాయకులు అయితే ఒక చెయ్యి ఎడతాడు, మన దేవుడి బిడ్డ రెండు చేతులు పనిచేయాలి. సభలు కొట్టాలి దేవునామానికి. హల్లెలూయా. ఈ రోజు నా దేవుడు అంటున్నాడు, నువ్వు నా దేవుడు నువ్వు అనాలి. పక్కనే చెప్పండి, నువ్వు నా దేవుడు, నేను వేకువనే వెతుకుతాను. వేకువగా ఎదుగుతే ఏం జరుగుతుందో తెలుసండి? వెతికితే రెండో వర్షం చదవండి. అక్కడ ఏంటంటున్నాడు, నీ బలమును నీ ప్రభావమును చూడాలని. మందిరంలోనే కాదు, నువ్వు ఇంటిలో కుటుంబం ఆరాధన చేసినా ప్రార్థన చేసినా ఆయన బలమును పొందుకోవాలి. పరిశుద్ధాత్మ శక్తి మనలో ఉండాలి. అందుకంటున్నాడు, నేను ముగ్గురితో స్నేహం చేయాలి మనం. హల్లెలూయా. ముగ్గురు రాసుకోండి, Jesus my best friend. హల్లెలూయా చెప్పండి అందరూ కూడా, యేసుక్రీస్తు ప్రభు వారు నాకు మంచి స్నేహితుడు అని చెప్పండి. ఆ స్నేహితుడు ఎవరు? యేసయ్య. నాకు ఒకప్పుడు తాగుమోతులతో తిరిగేవాడిని, విలువ లేదు. దొంగలతో తిరిగేవాడిని, విలువ లేదు. నా అత్తింటి వారు 13 సంవత్సరాలు కొంటే హీనంగా చూశారు నన్ను. హల్లెలూయా. ఎలాగా? కుక్క అంటే హీనంగా, కుక్కున్నట్లు కుక్క ముద్ద పాడేసేవారు. ఏమండి, కూతురు రోజు కొడితే పెద్దగారు కూతురు రోజు కూడా అల్లుడికి వెళ్తూ మాసం కొరేసి ఎవడన్నా ఎడతాడేంటండి మాంగారు అని నోటితో చెప్పాలి. కొడతారండి? పెడతారా? మాకైతే బెటర్, మీకు పెడతారేమో. రోజు కొడుతున్నాడు, భలే కొడుతున్నాడు అని బాగా పెడతారు, మాకు ఎట్టరు. కుక్క కంటే హీనంగా చూస్తారు. ఎవరైతే కుక్క చూశారో ఇవాళ బండి దిక్కుండానే వందనాలు పాస్టర్ గారు అంటారు, కొట్టాలి నా యేసుకే. నాలో ఉన్నవాడు గొప్ప దేవుడవు, నాలో ఉన్నవాడు చాలా మంచి దేవుడు. ఇలా చాలా పాటలు రాసుకున్నాను నేను. చదువు లేదు నాకు, కానీ పాటలు చాలా రాశాను. ఈ రాత్రి మొదటి మాట ఏంటంట, నువ్వు నా సహాయకుడు.
సహాయం చేయడానికి నా ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఈ రాత్రి నువ్వు దేవుని వెతకాలి. ఎత్తుకోవారు ఎంతమంది ఉన్నారు? ఒకసారి చేతులు ఎత్తండి. నేను 3 గంటలకి లేస్తానండి పాస్టర్ గారు, పోనీ 4 గంటలు లేస్తాను పాస్టర్ గారు, పోనీ 5 గంటలు లేస్తాను పాస్టర్ గారు. 5 గంటలకి 5 టు ఎంతసేపు చేస్తున్నావు? నేను చెప్తాను ప్రార్థన చేసే వాళ్ళకి ఒక సీక్రెట్ ఏంటి చెప్పనా? నువ్వు భక్తి చేస్తున్నావు, నువ్వు భ్రమ పడుతున్నావు, కానీ నిజంగా భక్తి చేయట్లేదు అండి. ప్రార్థన అయిపోయిన తర్వాత మళ్ళీ టైం వేసుకోండి, అందులో తీస్తే ఎంత ఉండదు అక్కడ. 5 నిమిషాలు 10 నిమిషాలు చేస్తాను, నువ్వు ఏదో పెద్ద గంటలు గడిపినట్టు ఫీల్ అయిపోతావు. హల్లెలూయా. బైబిల్ అలా చెప్పడం లేదు. నువ్వు ఎక్కువ వెతుకుతేనంట, పరిశుద్ధ వెతుకుతేనంట ఆయన బలం నువ్వు పొందుకోవాలి. ఎన్నిక లేని నన్ను ఈ రాత్రి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు చెప్పండి? 3 ప్రమాదాలు తప్పే నాకు ఈ రోజు, 3 యాక్సిడెంట్లు. ఈ స్థలానికి రాకుండా ఆపు చేద్దామా? ఎక్కడ సిక్కలేదు. నా కూతురికి బలహీనత వచ్చింది, ఆగుతాను అనుకుంది. నేను అన్నాను, నీ పనే ముఖ్యం నాకు, నా కూతురు నువ్వు చూసుకో. దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. ఒకటి సహాయకుడు, రెండోది వెతుకాలి, మూడోదిగా 46 కీర్తన 1 వచనం చదువుదామా? తీయాలి, బైబిల్ తీయాలి. దేవుడు మనకు ఆశ్రయము దుర్గమై ఉన్నాడు. ఒక్క నిమిషం, ఏమై ఉన్నాడు? ఆశ్రయమై ఉన్నాడు, దుర్గమై ఉన్నాడు. అంటే దగ్గరగా ఉన్నాడు, మనకి అందుబాటులోనే ఉన్నాడు. మనం ఎవరిని చూస్తాం? ఎవరిని చూస్తాం చెప్పండి? నీకు చిన్న బలహీనత వస్తే ఈ బలహీనతకు చూసే కుంగిపోతావు తప్ప కానీ బలవంతుని పక్కన పెట్టేస్తావు. హల్లెలూయా. ఇందాక సిస్టర్ చెప్తా శోధన శోధన, నేను అంటాను శోధన కాదు మనం అది. హల్లెలూయా. దేవుడు నిన్ను పరీక్ష పెడుతున్నాడు, ఎగ్జామ్ పెడుతున్నాడు, ఎన్నో రకాలుగా అని నిన్ను నలుపుతాడు. నలపకుండా మనము మారతామా? బంగారం కొట్టు కాడికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. హల్లెలూయా. బంగారు కొట్టు కాడికి వెళ్తే ఆ ముద్దను తీసి ఆ కొలువులు వేస్తాడు. వేసిన తర్వాత కొలువులోంచి బయటికి తీసి సుత్తుతో కొట్టినప్పుడు ఆ దాని మీద ఉన్న ఏమవుతుంది? పుట్టంతా పోతుంది. వెళ్ళిన తర్వాత దాన్ని మరలా తీసి కాల్చి చక్కగా ఉంగరమో లేదా సూత్రమో లేదా గొలుసు చేసినప్పుడు దానికి ఒక యాలి వస్తుంది. ఇవాళ మందిరానికి వచ్చిన వెంటనే ఇవాళ ఏమొచ్చేయాలి? కార్యాలు జరిగిపోవాలి. నేను అంటాను, దేవుడు ముందు నిన్ను నలపాలి. హల్లెలూయా. రెడీమేడ్ అంత టెక్నాలజీ అంటారు. నేను అంటాను, ఆనాడు ఏలు ముద్ర చదువు లేని వాళ్ళు అయితే ఇవాళ ఎంతో చదివి కూడా మనం ఎక్కడికి వచ్చాము? అక్కడిగా వచ్చాం. నేను అంటాను, బైబిల్ చెప్తుంది, నువ్వు నా ఆశ్రయము, నువ్వు నాకు దుర్గమై ఉన్నాడు. ఆ కింద అంటాడు చూడండి, ఆపద కాలమునందు నమ్మదగిన సహాయకుడు తప్పలు కొట్టాలి. నమ్మదగిన సహాయకుడు నా ప్రభు. అప్పుల్లో ఉన్నావా? నష్టములో ఉన్నావా? లేములో ఉన్నావా? నిందల్లో ఉన్నావా? అవమానాలు ఉన్నావా? నీ స్నేహితులందరూ కూడా వెళ్ళిపోతే నా ప్రభు నీ కొద్ది అతను నిలబడి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. హల్లెలూయా. ఇందాక చెప్పాను, జీసస్ my best friend అన్నాను కదా. ఇంకొక మాట చెప్తాను, జీసస్ my best husband. మంచి భర్త ఆయన. హల్లెలూయా. మంచి భర్త.
నీ భార్య నీకు అనుకున్న తేపోతే ముఖం చాటేసేస్తుంది. నువ్వు 1000 రూపాయలు చీర కొన్నా నీ కోసం చెప్పదు, కానీ వాళ్ళ అమ్మ 200 రూపాయలు కాటన్ చీర మా అమ్మ కొందని చెప్తుంది. హల్లెలూయా. కానీ నా యేసు అలాగ అనడం లేదు. ఆపద కాలములో నమ్మదగిన, చూడాలి, నమ్మదగిన సహాయకుడు. నువ్వెవరి సహాయం కోరుకుంటున్నావు? మనిషి సహాయం కాదు. మీ భర్తలు ఇంకా మారలేదా? మీ భర్తలు చూసి మీరు తిట్టొద్దు. నా భర్త మంచోడు అని చెప్పండి, ఖచ్చితంగా మారిపోతాడు. హల్లెలూయా. నా భార్య 13 సంవత్సరాలు ఏనాడు కూడా తాగాడు అని ఎవరితో చెప్పలేదు. రోజు ఉడుకునా కొట్టాడంటే ఉడకపోను కొట్టాడు. ఆవిడ కొట్టపడిన కింద జరిగేది కదా, అలా కొట్టువాడిని. మీరైతే ఏం చేస్తారు? ఇప్పుడు అంతా రెడీమేడ్ బట్టలు సర్దేయడం, పుట్టింటికి వెళ్ళిపోవడం. నా భార్య అలాగే వెళ్ళలేదు, పాదాలు పట్టుకుంది, యేసుని అడిగింది, కన్నీరు కార్చింది. 13 సంవత్సరాలు ఏడితే 72 గంటల్లో నన్ను ఎక్కడ పడుకోబెట్టాడు? హల్లెలూయా, హల్లెలూయా. నా బిడ్డను ఏడిపిస్తావా అని ఒక అస్తమ చేత నన్ను ముత్తాడు. మీరు అంటారు శోధన అంటారు. యాకోబు పత్రిక 1 అధ్యాయం 12-13 వచనాలు చూడండి. శోధన అనకూడదని ఉంది, తొందరగా తీయాలి. నేనేమి రాసుకోలేదు, ఏమిని పేపర్ మీద పెట్టుకోలేదు, ప్రభు చెప్పమన్నదని చెప్పాను. హల్లెలూయా చెప్పాలి. యాకోబు 1:12-13. శోధన సహించిన వాడు ధన్యుడు, వాడు శోధనలో నిలిచిన వాడు. ఏం చేయాలంటే నిలవాడు శోధనలో. మనం ఏమైపోతున్నాం? నడుము నొప్పి వస్తే సత్యమానేస్తాం, కాలు నొప్పి వస్తే సత్యమానేస్తాం, అప్పులోడు వస్తే సత్యమానేస్తాం. హల్లెలూయా. బైబిల్ అలా చెప్పడం లేదు. మొదటి మాట సహాయకుడు, రెండోది నువ్వు వేకువని వెతకాలి, మూడోది అంటున్నాడు నా ప్రభు ఆయన నమ్మదగిన సహాయకుడు. హల్లెలూయా. చేతులు ఎత్తాలి. యేసయ్యా నీ పని చేయుట కొట్టట్లేదు మీరు. అందుకే నేను అంటాను, చేతులకు పని చెప్పాలి. ఈరోజు మీకు నేను అనుకున్నది సిద్ధపరిచేసిన వాక్యం అంతటా వేరు, కానీ నా ప్రభు మిమ్మల్ని చూసి 3 మాటలు చెప్పాడు. చెప్పాలి. నేను స్టూడెంట్ని కాదు, మీరు స్టూడెంట్, నేను టీచర్ని. నేను చెప్పింది మీరు విని రాసుకుంటే మీరు బాగుపడతారు. వినాలి, వినాలి. వినేవారు లేనప్పుడు సత్యంలో. హల్లెలూయా. స్తోత్రం చెల్లించుము,
స్తుతి స్తోత్రం చెల్లింతుము.
హల్లెలూయా. పాస్టర్ గారండి, అన్నీ ఖాళీ అయిపోయింది, పని లేదండి, పాట లేదండి, తినడానికి బియ్యం లేవండి, ఏం చేయాలి పాస్టర్ గారు? ఎవరితోనే పెట్టుకోవచ్చు, కానీ యేసుతో మనం అసలే పెట్టుకోకూడదు. ఆయన కరుణా కటాక్ష కలవాడు అనుకుంటున్నారు. ఇప్పుడు అలా రావట్లేదు. అయినా ఎలాగొస్తున్నాడు? గట్టిగా చెప్పాలి. యూదా గోత్రం సింహంలో ఒక పంజి ఇస్తున్నాడా?
చూసుకోండి జాగ్రత్త. నాకు ఇసిరాడు 72 గంటలు శవాల గదులు పడేసాను. 7 నెలలు అన్నం లేకుండా ఏడిచాను. మళ్ళీ వచ్చి కూడత పట్టుకుని చెట్టు లేక ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెప్పమనాలి. ఇలా అల్లులు ఎందుకంటావంటే అపవాది నీ పక్కన ఉంటాడు. వాడు నిన్ను పడగొట్టాలను, నిన్ను తొయ్యాలను. నువ్వు చేతులు పైకెత్తున్నప్పుడు ఓహో వీడు యాక్టివ్గా ఉన్నారు, సంతోషం సంతోషం. పెళ్ళైపోయిందా? దేవుడి స్తోత్రం. నిజంగా సంతోషంగా ఉందా? ఎక్కడ సంతోషం? ఆ 3 ముళ్ళు అని చెప్పి సంతోషం, 3 ముళ్ళు పడదాకా సంతోషమే ఉండదు మా వాళ్ళకి. స్తోత్రం. సరే చెప్పండి 3 మాటలు. నేను ఇంకొక మాట చెప్తున్నాను ఈ కుటుంబానికి. లోయ ప్రార్థన. నేను అంటాను భర్త భార్య సమానమా కదా? సగం సగం. ఇప్పుడు పాస్టర్ గారు ఇక్కడ ఉన్నారు, సగం ఎక్కడ ఉన్నారు? అక్కడ ఉన్నారు. ఈ రాత్రి 3 మాటలు చెప్పాను కదా, నేను చివరికి ఒక మాట చెప్తున్నాను వినండి. ఏకోజాను మీరు ప్రార్థన చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి 5 గంటలకి చెయ్యెత్తాను. 5 గంటల గుంపు బాగా ఎత్తాలి, బాగా ఎత్తండి. ఎన్ని గంటలు నాకు 5 గంటలు అన్నాను చూడాలి. 3 4 5 6 7 8 9 10 తీసేయండి. పోనీ 6 గంటలు చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బాగా ఎత్తాలి, ఆపు కాదు పుల్లు ఎత్తాలి. ఇద్దరు ఉన్నారు. నేను అంటాను అన్నమైన మాని పొద్దుటే లేకపోతే రాత్రికి ఏదో 2 రొట్టెలు లేదా 2 చపాతీలు చేసి తిను, కడుపు ఖాళీ కూడా గమ్ము నిద్ర అంటదు, గమ్ములు వేసుకోవచ్చు. హల్లెలూయా. పుల్లుగా తింటే నీకు పుల్లుగా నిద్ర వస్తుంది. నేను అంటాను నా పిల్లలకి చెప్తాను, పొద్దుట 3 గంటలు చెప్తాను, గొప్ప కాదు. నేను నా పిల్లలకి నేర్పే భక్తి. నా తండ్రి నా తల్లి భయంకరమైన వ్యక్తులు. వాళ్ళు ఏంటి కష్టపడిన మా నాన్నగారు తెచ్చి మమ్మల్ని పెంచడమే తప్ప అని జ్ఞానం లేదు. కానీ నా పిల్లలిద్దరు నేను అలా పెంచుకోలేదు. ఉదయకాలం 3 గంటల నుంచి 5:30 కాగా మోకాళ్ళ ప్రార్థన, శుద్ధి ప్రార్థన, తర్వాత పడుకుంటారు, గంట తర్వాత లేస్తారు, పాప పరిచర్య చేస్తుంది, తర్వాత బాబులు ఎత్తాడు, కాలేజీకి వెళ్ళి ముందు బైబిల్ చదువుతారు ఇద్దరు, తర్వాత టిఫిన్ చేస్తారు, తర్వాత కాలేజీకి వెళ్ళి వస్తారు. నా పాప 10 గంటల నుంచి 1 గంట దాకా 3 గంటల ప్రేయర్ చేస్తారు పాస్టర్ గారితో. సాయంకాలం కూడా 3 పూటలు ప్రార్థన ఉంటుంది. మా ఇంట్లో ఏమి ఉండవు, అసలు ఏముండవు. ఏ టయానికి ఎంత కావాలో దేవుడు అంత ఇస్తున్నాడు నాకు. దేవుడు బైక్ లేదు, 6 నెలల కింద అమ్మేశాను బైక్, పల్సర్ బైక్. 17 సంవత్సరాలు తిరిగాను, నాకు సిరాకు వచ్చా బండి అమ్మేశాను. ఎలా తిరుగుతామంటే ఎలాగో తిరుగుతాను, సూటే ఉంది తిరిగాను. పెద్ద మీటింగ్లకి వెళ్ళడానికి బండి ఇచ్చేవారు కాదు. మా ఇంట్లో వెళ్తున్నానని ప్రార్థన చేశాను, ఏడ్చాను, కన్నీరు కార్చాను. ఎక్కడో నుంచో నా మెసేజ్ అన్నాడు ఒక అబ్బాయి. ఎప్పుడో మెసేజ్ నీ చర్చికొచ్చాడు. వెంటనే కానుక పంపించాడు, వేల రూపాయలు, 1,50,000 ఎట్టి పల్సర్ కొన్నాను. సపలు కొట్టండి. అదే పల్సర్ వేసుకుని ఇప్పుడు వచ్చాను ఇక్కడికి.
ఎంత ఇచ్చాడు? 1,50,000. దేవుడు అన్యాయస్తుడు, అన్యాయం చేయడానికి మనిషి కాదు. శోధనలో నిలవాలి, నిలబడాలి. అందుకంటాడు మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం చూడండి. 4 మాటలు చెప్పాను, మళ్ళీ చెప్తా అడుగుతాను మిమ్మల్ని, నాకు అన్నీ చెప్పాలి.
కాబట్టి ఈ నా మాటలు విని
కాబట్టి ఈ మాటలు విని వాటి చెప్పిన చెయ్యే ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలున చూడాలి.
వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి
అంటే బుద్ధిమంతుడైతే బుద్ధి లేని వాళ్ళు కూడా ఈ రోజు మనలో ఎంతమంది దేవుడి మాట మీద కట్టుకుంటున్నాం మన ఆత్మీయ జీవితం?
ఉన్నారు.
ఒకసారి అలా చెప్పండి, గట్టిగా చెప్పండి. నేను అంటాను, నువ్వు దేవుడి మాట విని నువ్వు కడితే బండ మీద కట్టినప్పుడు కింద రాయబడ్డది వాన కురిసినను, అక్కడే ఉంది చదవండి.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని
వాన కురిసినను, వరదలు వచ్చినను, గాలి విసిరి. ఏ గాలి? నాకు చూడాలి. ఈ గాలి కాదు, గోదావరి గాలి కాదు, ఈతర గాలి కాదు. గాలి ఏంటి మనకు ఏంటి మే నెల 25 వస్తుంది ఏంటి అది? రోహిణి గాలి కాదు. ఈ గాలి కోసం చెప్పడం లేదు నేను. గాలులంటి శ్రమలు వచ్చినా, వర్షములంటి ఇరుకులు వచ్చినా, ఏది వచ్చినా నువ్వు బండ మీద అంటే క్రీస్తు అనే ఒక మాట మీద కట్టబడ్డావు కనుక ఆ బండ ఎన్నటికీ ఎప్పటికీ కదిలించబడదు. తపలు కొట్టాలి, గట్టిగా కొట్టాలి. ఈ రాత్రి కుటుంబముకు కూడి వచ్చిన మీ జీవితం ఎలా ఉందో మీరు పరీక్షించుకోవాలి. నేను అంటాను, నా ప్రభు నాతో ఉండగా నేను ఒంటరి వాడిని కాదు. మీరు మీతో మీ ప్రభు ఉండగా మీరు ఒంటరి వారు కాదు. అయితే నీ ఇంటిలో ఉండాలి, శుద్ధి ఉండాలి. శుద్ధితో కూడిన వెతికే గుణ లక్షణాలు కూడా మనలో ఉండాలి. వెతకకుండా ఏదైనా దొరుకుతుందండి? నోటితో చెప్పండి, దొరుకుతుందా? ఇక్కడ ఏమో బుద్ధిమంతుడు అన్నాడు కదా, అదే బుద్ధిమంతుడు అంట నువ్వు మాట విని ఉంటే దానియేలు గ్రంథం 12 అధ్యాయం 3వ వచనం చూడండి. చూడండి, బుద్ధిమంతుల కోసం రాయబడ్డా తొందరగా. బుద్ధిమంతులైతే అమ్మా ఏ మండలం చూడాలి?
ఆకాశ మండలములోని
ఆకాశ
ఆకాశ మండలములో జ్యోతుల వలె.
జ్యోతులను జ్యోతుల ప్రకాశించదు.
అమ్మా
ప్రకాశించెదరు.
ఇంకా ఉంది అక్కడ చదవాలి.
నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు.
హల్లెలూయా. ఈ లైట్ ఉంది కాబట్టి ఇంతమంది కూర్చున్నాం మనం, అవునా కదా చెప్పండి? ఈ లైట్ ఉంది కాబట్టి నువ్వు నిజంగా క్రీస్తుని పోలి క్రీస్తుని అనుసరించి నడుచుకుంటే ఆకాశ మండలములో జ్యోతుల వలె నిరంతరం నువ్వు ప్రకాశిస్తావంట. సంతోష. హల్లెలూయా. నీ ఇంట్లో ప్రార్థన ఉందా? ఎంతసేపు? దేవుడు నూరంతులుగా గంట 2 గంటలుగా మారిన గాక. సరిపెట్టకూడదు గంటతో. దేవుడు వెతికేవాడంట అంగలార్చాలి. యేసుక్రీస్తు వారు కొండ మీదకి వెళ్ళి కిందకు వస్తే పేతురు గారు ఆయన అందరూ ఏం చేస్తారు? కునికిలాగేస్తున్నారు. ఒరే నాయన, కునికిలాగని మెలికగా ఉండండి కొంచెం, శోధనలో పడకన్నారు. ఇవాళ చాలా మంది ఎందుకు శోధనలు వస్తున్నాయి అంటే కష్టాలు ఎందుకు వస్తున్నాయి అంటే ఇంట్లో ఏమి లేదు, ఏం లేదు, ప్రార్థన లేదు. కష్టం వచ్చినప్పుడే కాదు ప్రార్థన, చేతులున్నాయి కదా. బాధలు వచ్చినప్పుడే కాదు ప్రార్థన, అప్పులోడు వచ్చినప్పుడే కాదు ప్రార్థన. అప్పులోడు వచ్చినప్పుడు ప్రభువా ప్రభువా ఏమనకూడదు ప్రభు, ఇచ్చుకున్నప్పుడు తెలీదా? ఈ ప్రార్థన చేయకూడదు. 4 మాటలు చెప్పాను, చెప్పండి.